Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన ఎవరికి కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేసే పర్మిషన్ ఇవ్వలేదు. కొంతమంది నేమ్స్ చేంజ్ చేసి కాపీ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారండి. సో మీరు ఎక్కడైనా అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం డెబ్బై రెండవ భాగం. ఎప్పుడూ లేనిది ఈసారి నా మనసు ఎందుకు కలవరపడుతుంది? అసలు మామిళ్లపల్లి నుండి మనం ఎందుకు ఇక్కడికి వచ్చేసామా అనిపిస్తుంది. ఇక్కడికి రాకుండా ఉండుంటే మనల్ని అయిన వాళ్ళకంటే ఎక్కువగా చూసుకునే మురళన్నయ్య, శ్యామల ప్రేమ మనకి శాశ్వతంగా ఉండేదేమో. అంతేకాదు, రాధిక కూడా అలా ఒంటరిగా అయిపోకుండా శాశ్వతంగా మనతోనే ఉంచుకునేవాళ్ళం. పాపం మురళన్నయ్య ఆడదిక్కులేక ఆ పిల్లని పెంచడానికి ఎంత ఇబ్బంది పడ్డాడో. ఇక ఇక్కడికి వచ్చాక మరొక బాధ, చాలీ చాలని జీతం, పెరుగుతున్న పిల్లలు, వాళ్ళ చదువులు. అంత బాధలోనూ మీరు ఎప్పుడూ నాతోనే ఉన్నారన్న సంతోషం నాకెప్పుడూ ఉండేది. కానీ ఇప్పుడు అంటూ బాధపడుతుంది రమ. కొడుకు ప్రయోజకుడై పిల్లలంతా పెద్దవాళ్ళైపోయారు. ఇప్పుడు డబ్బు గురించి చూసుకునే ఆలోచన లేదు, రేపటి గురించి ఆలోచించాల్సిన అవసరమూ లేదు. కానీ మీరు లేరనే అసంతృప్తి అలానే ఉంది. అందుకే అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి మీ జ్ఞాపకాలని నెమరు వేసుకుంటున్నాను. మనం పల్లె నుండి రాకుండా ఉంటే మీరు ఇప్పటికీ నాతోనే ఉండేవాళ్ళు అని భారంగా కళ్ళు మూసుకున్న రమకి కిటికీలో నుండి వీస్తున్న గాలికి పాత చెక్క బీరువా తలుపులు కొట్టుకుంటూ ఉండడంతో కళ్ళు తుడుచుకొని దాన్ని క్లోజ్ చేయబోతే అందులో నుండి పాత డైరీ ఒకటి కింద పడిపోయింది. అప్పుడప్పుడు తనకొచ్చే ఖర్చుల లెక్కలన్నీ కాకుండా తన బాధలని సంతోషాలని కూడా గిరిధర్ డైరీ రాసుకునేవాడని గుర్తొచ్చి దాన్ని చేతిలోకి తీసుకుని ప్రేమగా తడిమి చేతిలోకి తీసుకుంది రమ. రూపాయి రెండు రూపాయలతో సహా అన్ని లెక్కలు రాసున్నా ఒకప్పటి వాళ్ళ ఆర్థిక పరిస్థితి తలుచుకుంటే ఆ రోజులే సంతోషంగా ఉన్నాయేమో అనిపించింది రమకి. ఒక్కో పేజీ తిప్పుతుంటే అప్పటి సంఘటనలన్నీ కళ్ల ముందు మెదులుతున్నాయి రమకి. ఆఖరి రెండు పేజీలు మాత్రం అక్కడక్కడా తడిమరకలు పడ్డట్టు చెరిగిపోయి ఉండడం చూసి, ఇదేంటి ఈ రెండు పేజీలు మాత్రం ఇలా ఉన్నాయి అనుకుంటూ డేట్ చూసిన రమకి అవి సరిగ్గా గిరిధర్ చనిపోయే ముందు రోజు రాసినవని అర్థమై నెమ్మదిగా వాటిని చదవడం మొదలెట్టింది.
సంజయ్ని చూడాలని ఢిల్లీ వెళ్ళాను. అక్కడ కృష్ణతో మినిస్టర్ గారి అమ్మాయి ప్రవర్తన కొత్తగా అనిపించింది. వాళ్ళిద్దరినీ చూసిన ఎవరైనా సరయు కృష్ణని ఇష్టపడుతుందని చెప్పడానికి పెద్దగా సమయం పట్టదు. ఇన్నేళ్లలో ఎప్పుడూ లేనిది మొదటిసారి నా కొడుకు విషయంలో నాకు భయం మొదలైంది. అందం, డబ్బు, చదువు అన్నీ ఉన్న మినిస్టర్ కూతురు మాయలో పడి ఎక్కడ రాధికని మర్చిపోతాడోనన్న భయం పట్టుకుంది అని రాసున్న గిరి మాటలు చదివి డైరీ చదువుతున్న రమ, రాధికనా? మధ్యలో రాజనకు రాధిక గురించి ఆయనెందుకు రాశారు అనుకుని అక్షరాల వెంట పరుగులు మొదలుపెట్టింది. వయసులో ఉన్నాడు. ఆ వయసులో ఆలోచనలు ఎటువైపు వెళ్తాయో తెలీదు. ఆ అమ్మాయి ధ్యాసలో పడి చిన్న వయసులో తన చదువు కోసం సాయం చేసిన మురళిని తప్పని పరిస్థితుల్లో రాధిక మెళ్ళో కట్టిన తాళిని ఎక్కడ మర్చిపోతాడో అనిపిస్తుంది. ఆ పెళ్లికి విలువలేదని ఈ సమాజం ఎంత చెప్పినా రాధిక కృష్ణ భార్య. ఇది నిజం. నలుగురి మధ్య జరిగిన పెళ్లికి విలువ లేకపోవచ్చు, కానీ కేవలం నమ్మకం అనే ఒక మాట మీదే తన కూతుర్ని మా చేతుల్లో పెట్టి పదిహేడు లక్షల కృష్ణ చదువు కోసం సాయం చేశాడు మురళి. ఆ మాట చదవగానే రమ చేతిలో డైరీ కిందకు జారిపోతే షాక్గా చైర్లో కూలబడిపోయింది. రాధిక కృష్ణ భార్య అన్న మాటకి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించసాగింది రమకి. పక్కటే ఉన్న బాటిల్లో కాస్త నీళ్లు తాగి వణుకుతున్న చేత్తో మళ్లీ డైరీ తీసింది రమ. వాడు చేసిన సాయాన్ని మర్చిపోతే నాకంటే కృతజ్ఞుడు మరొకడు ఉండడు. కేవలం ఒక్క మాట అడిగినందుకు తనకున్నదంతా ఊడ్చి నా చేతిలో పెట్టాడు మురళి. దానికి ప్రతిఫలంగా వాడడిగింది తన కూతురి భవిష్యత్తు. అక్షరాల మీద మళ్లీ కన్నీటి బొట్లు కనిపిస్తున్నాయి చదువుతున్న రమకి. బహుశా ఆయన కన్నీరు పడే అక్షరాలన్నీ చెరిగిపోయినట్టు అనిపించింది. వాడి రుణాన్ని ఎన్ని జన్మలెత్తినా నేను తీర్చుకోలేను అంటూ అప్పటి క్షణాలను తలుచుకుని కన్నీళ్లు పెట్టుకున్న గిరిధర్ ఆ కన్నీళ్లు జారి డైరీ మీద పడ్డంతో అక్కడ అక్షరాలన్నీ దాదాపుగా చిరిగిపోయి ఉన్నాయి. అందుకే వాళ్ళ సాన్నిహిత్యం చూసిన నేను డైరెక్ట్గా కృష్ణనే సరయు గురించి అడిగేశాను. వాళ్ళ మధ్య అలాంటిదేమీ లేదని, కేవలం ఫ్రెండ్స్ మాత్రమేనని తేల్చి చెప్పేశాడు సంజయ్. నా కొడుకు మీద నాకు నమ్మకముంది, కానీ ఎక్కడ మురళికిచ్చిన మాట తప్పుతానోనన్న భయం నన్ను వెంటాడుతుంది. అందుకే ఈరోజే మురళిని రాధికని తీసుకురావడానికి మామిళ్లపల్లి వెళ్తున్నాను. ఇప్పుడు రాధిక వయసు పదమూడు సంవత్సరాలుంటాయి. అవసరమైతే తనని నా పిల్లలతో పాటు ఇక్కడే ఉంచి చదివిస్తాను. రాధిక వాడి ముందు తిరుగుతూ ఉంటే మరో ఆలోచన సంజయ్కి రాకుండా ఉంటుంది. ఈ విషయం రమకి కూడా చెప్పాలనుకోవట్లేదు. సరిగ్గా రాధికని చూపించి విషయమంతా తనకి వివరించి నచ్చ చెప్తాను అంటూ తన మనసులోని బాధని డైరీలో రాసుకున్న గిరిధర్ ఆ రోజే మామిళ్లపల్లి బయలుదేరి వెళ్ళాడు. కానీ అనుకోకుండా వెళ్తున్న వెహికల్ యాక్సిడెంట్ అయి అక్కడికక్కడే చనిపోయాడు.
మరోవైపు ఇదే టైంకి ముసలమ్మతో సంజయ్ మాట్లాడిన మాటలకి బొమ్మలా తన వైపే చూస్తూ నిలబడిన రాధికని చూడగానే ఒక్క క్షణం మనసంతా మెలిపెట్టినట్టు అనిపించింది సంజయ్కి. ఇంకా లేట్ చేస్తే ఆమె బాధకి తనే కారణమని అర్థమై భారంగా ఒకసారి నిట్టూర్చి తన ఎదురుగా వెళ్ళి నిలబడ్డాడు. నా మాటల్ని విన్నావని అనుకుంటున్నాను. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. మన పెళ్లికి ఎలాంటి విలువ లేదు రాధిక. నిజానికి నిన్ను నేనెప్పుడో మర్చిపోయాను. నిన్ను ఏ రోజు ఏ క్షణం నా భార్యగా ఊహించను కూడా లేదు. నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించాను. తన పేరు సరయు, సెంట్రల్ మినిస్టర్ కూతురు. తనకి నేనంటే ప్రాణం. నన్ను తలచుకోకుండా ఒక్క క్షణం కూడా ఉండలేదు. ఇన్ఫ్యాక్ట్ నేను డాక్టర్ చదవడానికి మీ నాన్న డబ్బులు ఇచ్చిన డబ్బులు ఎంత కారణమో నేను ఈ పరిస్థితిలో ఉండడానికి తను కూడా అంతే కారణం. నేను ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం తను కాబట్టి తనని ఇష్టపడలేదు. మా పరిచయం పదేళ్ళు. ఈ పదేళ్లలో నా మీద తను పెంచుకున్న పిచ్చి ప్రేమకి మనస్ఫూర్తిగా తలోంచాను. మా పెళ్లికి అబ్జెక్ట్ చేయడానికి ఎటువంటి కారణాలు లేవు. ఇప్పటిదాకా బానే ఉండేది. కానీ ఎప్పుడైతే మూడు నెలల క్రితం నువ్వు వచ్చావో అప్పుడే అంతా తారుమారైపోయింది. నిజం చెప్పాలంటే నువ్వు నేను కట్టిన తాడుని పట్టుకొని ఇంకా నా కోసం ఎదురు చూస్తూ ఉంటావని నేను కల్లో కూడా అనుకోలేదు. నీకు నచ్చిన వాడితో నీ లైఫ్ ఎప్పుడో సెటిల్ అయిపోయి ఉంటుందని అనుకున్నాను. అందుకే నీ గురించి ఆలోచించే అవసరమే నాకు రాలేదు. అందుకేనేమో నా జీవితంలోకి మరో అమ్మాయి వచ్చేసింది. చూడు, అలా అని మురళి మావయ్య చేసిన సాయాన్ని నేనెప్పటికీ మర్చిపోను. ఆయన గనక ఆ రోజు డబ్బిచ్చిండి ఆదుకోకపోతే మా కుటుంబం ఇలా ఉండేది కాదు. ఇది వంద పర్సెంట్ నిజం. కానీ దానికోసం నా జీవితాన్ని నీకు తాకట్టు పెట్టలేను అంటుంటే అతనంటున్న ఒక్కో మాట ఒక్కో బాణంలా తన గుండెను చీల్చుతుంది రాధికని. కనీసం ఊపిరి తీసుకోవడం కూడా మర్చిపోయింది రాధిక. ఇప్పటికైనా మించిపోయింది లేదు రాధిక. నీలాంటి మంచి అమ్మాయికి జీవితం ఎప్పుడూ బానే ఉంటుంది. మనిద్దరి అభిప్రాయాలు వేరు, ఆలోచనలు వేరు. మనిద్దరి జీవితానికి ఒకరికొకరు సెట్ అవ్వవు అని చెప్పి నీకే లోటు రాకుండా నీ వెనుక నేనుంటాను. కానీ నువ్వు నాతో ఉండడం నాకిష్టం లేదు. నువ్వు నా కళ్ళ ముందే ఉంటే ప్రతి క్షణం తప్పు చేసినట్టు గిల్టీగా ఫీల్ అవ్వడమే కాదు, నాకు లేనిపోని సమస్యలు కూడా వస్తాయి. మీ నాన్న చేసిన సాయానికి విలువ కట్టలేను. కానీ ఆయన ఇచ్చిన డబ్బుకి పదింతలు డబ్బులు ఎక్కువిస్తాను. వెళ్ళిపో, ఈ ఇంటి నుండి, నా జీవితం నుండి కూడా శాశ్వతంగా వెళ్ళిపో. ప్లీజ్ రాధిక, నన్ను అర్థం చేసుకో. నేను నీతో కలిసి ఉండలేను. మూడు నెలలుగా నేను భరిస్తున్న మెంటల్ టార్చర్ ఇక చాలు. నువ్విక్కడ ఉన్నంత వరకు నా మనసు, శరీరం స్థిమితంగా ఉండదు అంటూనే పక్కనే ఉన్న టేబుల్ మీద తన చెక్ బుక్లో సైన్ చేసి బ్లాంక్ చేసి, ఇది నీకు నచ్చినంత డబ్బు రాసుకో, బట్ ప్లీజ్ దానికంటే ముందు ఇక ఆ తర్వాత నోట్లో నుండి మాట రాక సైలెంట్గా అయిపోయాడు సంజయ్. తన చేతిలో ఉన్న పేపర్ వైపు సంజయ్ వైపు స్తబ్దుగా చూస్తుండిపోయింది రాధిక. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి సంజయ్ కుండ బద్దలు కొట్టినట్టుగా తన నిర్ణయం ఏంటో చెప్పేశాడు. ఇక రాధిక అడుగులు ఎటువైపో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.